Praise the Lord. వినపడుతుందండి? వినపడుతుందా? హల్లెలూయా. వినపడుతుందా?
Praise the Lord. హల్లెలూయా. మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ, అలాగే నాకు అవకాశం ఇచ్చిన అయ్యగారికి, అమ్మగారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ఒక వాక్య భాగాన్ని మనము ఈ రాత్రికాలం చదువుకుందాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము, యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనాన్ని మనందరము కూడా కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనం. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకొని. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నాయనా స్తోత్రం ప్రభువా. ఇదిగో ఈ రాత్రికాల సమయం నాయన మరొకసారి నీ సన్నిధిలో చేరి ప్రభువా, నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి ప్రభువా, ఇంతవరకు పాటల ద్వారా, ఆరాధన ద్వారా మహిమ పొందుకొని ఉన్నావు. వాక్య ధ్యానంలోనికి వెళుతుండగా తండ్రి, చదవబడిన వాక్య భాగం వివరించి దానిలోని భావాన్ని చెప్పడానికి ప్రభువా, ఇదిగో నాయన జ్ఞానం లేని వాడిని, వట్టివాడిని, మట్టివాడిని ప్రభువా, నీ సిలువ చాటు నన్ను మరుగుపరుచుకో, నీ నోటి బూరగా నన్ను మార్చుకొని ప్రభువా, కూడి వచ్చిన ప్రతి ఒక్కరితో నీవే మాట్లాడుమని నాయన మమ్మల్ని బలపరిచి, ఆత్మీయంగా బలపరిచే వాక్యాన్ని మాకు ఈ రాత్రి దయచేయమని యేసు దివ్యనామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మంచిదండి. మనము చదువుకున్న వాక్య భాగము యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనం. నేను త్వరగా ముగించాలనుకుంటున్నా, ఎందుకంటే మన సండే స్కూల్ పిల్లల కార్యక్రమం ఉంది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోను, క్లుప్తంగానే ఈ అంశాన్ని వివరించాలని ఆశపడుతున్నాను. ఈరోజు మన అంశం ఏంటంటే చీకటి. దేవుని స్తోత్రం చెప్తారా? ఏంటి మన అంశము? చీకటి. అదేంటండి, శుభమాన్ని సంతోషంగా పండగ చేసుకోవడానికి వస్తే మీరు చీకటి అంటున్నారు అంటారా? నిన్నటి రాత్రి చీకట్లో వెళ్ళాం అనమాట. ఎక్కడికి? గణపవరం. ఎన్నో ప్రయాణాలు చేశాను కానీ అమ్మగారు మీకు వందనాలండి. మెసేజ్ కూడా పెట్టాను అనమాట నిన్న గ్రూప్లో. గాఢాంధకారం, చుట్టూ చీకటి, ఎముకలు కొరికే చలి. మారే గారు కూడా వచ్చారు, అయ్యగారు అమ్మగారు, మేము నలుగురం వెళ్ళాము. మన సంఘస్థులు కూడా కొందరు వచ్చారు. చుట్టూ చీకటి, ఇంకా అసలు ఏమి లైట్ లేవు, ఏం లేవు. చలేమో వణికిపోతుంది, అంటే అది స్వెటర్ వేసుకున్నా కానీ ఒళ్ళు వణికిపోతుంది అనమాట. ఎముకలు కొరికే చలి అంటారు కదా, అట్లాంటి చలి చీకట్లో మరి అంత దూరం ప్రయాణం చేయడం జరిగింది. ఆ రోడ్డు అంతా గతుకులు, మళ్ళీ రోడ్డు ఏమైనా తిన్నగా ఉందంటే రోడ్డు అంతా కూడా గతుకులు, ఎంతో ఇబ్బంది పడి వెళ్ళాము. మరి దేవుని నామానికి మహిమకరంగా గణపవరంలో జరిగింది క్రిస్మస్ ఆరాధన. అలాగే నిన్న వైఎస్ఆర్ కాలనీలో కూడా ఆరాధన జరిగింది. అయితే ఈరోజు మన అంశం ఏంటండి? చీకటి. ఇక్కడ మనం చదవబడిన వాక్య భాగము, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. ఈ మాట ఎవరు చెబుతున్నారంటే యెషయా ప్రవక్త చెబుతున్నటువంటి మాట అన్నమాట. బైబిల్ గ్రంథాన్ని చూసుకున్నట్లయితే ఆ రెండు ఉంటాయి, పాత నిబంధన, కొత్త నిబంధన. మన పిల్లలు ఉన్నారు ఈరోజు సండే స్కూల్ పిల్లలు. నాకు చాలా సంతోషంగా ఉంది పిల్లల్ని చూడడం ఇక్కడ. వాళ్ళు చెప్పమంటే అన్నీ చెప్పేస్తారు. ఇప్పుడు నెక్స్ట్ ప్రోగ్రామ్ అదే. పాత నిబంధనలు ఎన్ని ఉన్నాయి, కొత్త నిబంధనలు ఎన్ని ఉన్నాయి, అన్నీ చెప్పేస్తారు. అయితే ఈ పాత నిబంధనకి కొత్త నిబంధనకి మధ్యలో మీరు చూసుకున్నట్లయితే ఒక ఖాళీ పేజ్ ఉంటుంది అనమాట. పాత నిబంధనకి కొత్త నిబంధనకి మధ్యలో గ్యాప్ అంటే ఎంత ఏజ్ ఎవరికైనా తెలుసా పిల్లలకి? పాత నిబంధనకి కొత్త నిబంధనకి మధ్యలో కాలం ఎంత? 400 సంవత్సరాలు. దేవుని స్తోత్రం చెప్తారా? 400 సంవత్సరాల గ్యాప్ ఉందన్నమాట పాత నిబంధనకి కొత్త నిబంధనకి. అంటే పాత నిబంధనలో ప్రవక్తలు చెబుతూ వస్తున్నారన్నమాట. ఏం చెప్తున్నారు? ఇదిగో మెస్సయ్య వస్తాడు, రక్షకుడు వస్తాడని చెప్పి ఆ పాత నిబంధనలో ప్రవక్తలు చెబుతూ ఉన్నాడు. ఈ మనం చదువుకున్న వాక్య భాగం కూడా యెషయా ప్రవక్త చెబుతున్నటువంటి మాట, చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూచున్నారని. అయితే ఆ చివరి అధ్యాయం ఏంటి పాత నిబంధనలో? లాస్ట్ చాప్టర్ ఏంటి? మలాకి. ఆ మలాకి తర్వాత ఇంకా 400 సంవత్సరాలు కూడా ప్రవక్తలు లేరు, ప్రవచనాలు లేరు, దేవుని వాక్యము కూడా లేదు. అంటే ఇశ్రాయేలు ప్రజలే కానీ యూదులకే కానీ దేవుని వాక్యము అందించబడనటువంటి కాలం అది. సైలెంట్ ఇయర్స్ అని ఇంగ్లీష్లో అంటారు. ఈ 400 సంవత్సరాలు ఏంటంటే సైలెంట్ ఇయర్స్, అంటే దేవుని వాక్యం అనేది అందించబడలేదన్నమాట. అయితే ఈ 400 సంవత్సరాలు ప్రవక్తలు లేరు, ప్రవచనాలు లేవు, దేవుని వాక్యం కూడా లేదు. అయితే అది ఒక చీకటి కాలంగా ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో ఉన్నదన్నమాట. అంటే దేవుని వాక్యము లేనటువంటి కాలం. అయితే ఈ రాత్రి మనము తీసుకున్న అంశం ఏంటి? చీకటి. అయితే అసలు చీకటి అంటే ఏంటి అన్న విషయాన్ని నేను మీ ముందు ఉంచదలుచుకున్నాను. చీకటి అంటే ఏంటి? ఇంగ్లీష్లో ఏమంటారు చీకటిని? డార్క్నెస్. ఏమంటారు? Darkness. So first question, what is darkness? అంటే చీకటి అంటే ఏమిటి అన్న విషయాన్ని మనం చూసుకుందాం. మీరు ఇంట్లో కరెంటు పోయిందనుకోండి, అంటే పాతకాలంలో అయితే క్యాండిల్ ఎత్తుక్కునే వాళ్ళం. అంతకుముందు ఇంకా బుడ్డీలు ఉండేవి కదా, నూనె బుడ్డీలు, అవి ఎత్తుక్కునే వాళ్ళం. ఇప్పుడు ఫోన్ ఎత్తుక్కుంటున్నారు కదా, ఫోన్లో టార్చ్ లైట్ వేయాలి కదా. అంటే సడన్గా ఇంట్లో కరెంటు పోతే అప్పుడు అంత చీకటి అయిపోయింది. అంటే ఇందాక చెప్పాను, మీరు ఎప్పుడన్నా వెళ్ళారా అట్లాంటి చిమ్మ చీకట్లో? అంటే ఒక్క లైట్ కూడా పాత రోజుల్లో ఈ లైట్లు కూడా ఉండేవి కాదు. ఇప్పుడంటే అంతా ఎక్కడ అంటే లైట్లు వచ్చేసినాయి. కానీ మరి పెద్దవారికి మీకు అనుభవం ఉండి ఉంటుంది, పల్లెటూళ్ళల్లో అసలు లైట్లు కూడా ఉండేవి కాదు. అట్లా కరెంటు పోయినప్పుడు మీకు అంతా చీకటి అయిపోయింది కదా. అంటే చీకట్లో ఏం జరుగుతుందంటే మీకేమీ కనపడదు. చీకట్లో ఏం జరుగుతుంది? ఏమీ కనపడదు, ఎటెల్లాలో తెలియదు మనకు, ఏమీ కనపడను, ఎటెల్లాలో తెలియదు. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే మనము తప్పటడుగులు వేసే అవకాశం ఉంటుంది. అంటే మనం దారి తప్పుతాం, తప్పటడుగులు వేస్తాము. దానివల్ల ఏమవుతుందంటే కింద పడతాం, దెబ్బలు తింటాం. అవునా కదండి? దేవుని స్తోత్రం చెప్తారా? చీకటి అంటే ఏమిటంటే చీకటిని ఎలా మనము అర్థం చేసుకోవాలంటే, చీకటి దేనికి సాదృశ్యమై ఉన్నదంటే, చీకటి అజ్ఞానానికి సాదృశ్యమై ఉంది. అజ్ఞానానికి చీకటి సాదృశ్యంగా ఉంది. ఇంకా చూసుకున్నట్లయితే చీకటి బాధకి, వేదనకి, చీకటి చెడుతనానికి, పాపానికి సాదృశ్యంగా ఉంది. చీకటి శ్రమలకి, వ్యాధికి, మరణానికి, దేవుని యొక్క ఉగ్రతకు సాదృశ్యంగా ఉన్నది. దేవుని స్తోత్రం చెప్తారా? చీకటి అంటే ఎన్ని అర్థాలు ఉన్నాయో చూసుకోండి. పాపము, శాపము, మరణము, దేవుని యొక్క ఉగ్రత, అలాగే వ్యాధి, బాధలు, శ్రమలు, అజ్ఞానం, చెడుతనం, ఇవన్నీ కూడా చీకటికి మనము సాదృశ్యంగా చూసుకోవచ్చు. దేవుని స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. మత్తయి సువార్త 22వ అధ్యాయము 13వ వచనం. ఇక్కడ ఒక కథ ఉంటుంది, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఒక కథలాగా చెప్తాను. మన అంబానీ ఉన్నాడు కదా, రిచెస్ట్ మ్యాన్. అంటే ఆయన ఏంటి, బిజినెస్ మ్యాన్. ఆయన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, కోటీశ్వరుడు. ఒక పెద్ద పార్టీ ఏర్పాటు చేశాడు అనమాట. ఒక పెద్ద పార్టీ ఫంక్షన్ గ్రాండ్గా చేస్తున్నాడు. అందరూ రావాలని చెప్పి ఆ ఇన్విటేషన్ పంపిస్తూ ఉన్నాడు. అందరికీ ఇన్విటేషన్ పంపించాడు అనమాట. ఇదిగో నేను ఎంతో ఆడంబరంగా ఈ ఫంక్షన్ చేస్తున్నాను, అందరూ రండి అని చెప్పి ఆ చాటింపే ఇచ్చాడు అనమాట. అయితే ఎవరైతే పిలువబడ్డారో, ఎవరికైతే ఇన్విటేషన్ అందిందో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, లేదు లేదు మాకు పని ఉంది, మాకు ఆ పొలంలో ఆ నీళ్లు పట్టాలి, లేదంటే ఆ ఉద్యోగానికి వెళ్ళాలనో, ఇంకా ఏదో మా ఇంట్లో మా ఆవిడికి అర్జెంటుగా ఏదో హాస్పిటల్కి తీసుకెళ్ళాలని, ఇట్లా ఏదో కారణం చెప్తూ తప్పించుకున్నారనమాట. అంటే ఈ బిజినెస్ మెన్ ఆ పార్టీకి రమ్మని పిలిచిన వారందరూ కూడా రావడానికి కుదరలేదు వారికి. మేము రాలేమని చెప్పి ఎవరైతే చాటింపేయడానికి వచ్చారో వాళ్ళతో చెప్తున్నారు, నేను రాను, నేను రాను, నేను రానని. అందరూ మేము రాలేమంటే వీళ్ళెళ్ళి మళ్ళీ ఆ బిజినెస్ మ్యాన్తో చెప్పారు, అయ్యగారు మీరు పిలవమన్నారు కానీ ఎవరు మేము రాం మేము రామంటున్నారు, మరి ఏం చేయాలంటే ఆయన ఏం చేశాడంటే, సరే వెళ్ళండి, ఆ రోడ్డు మీద ఎవరు కనిపిస్తే వాళ్ళని తీసుకొచ్చేయండి. దేవుని స్తోత్రం చెప్తారా? ఎవరు కనిపిస్తే వాళ్ళని తీసుకొచ్చేయండి అని చెప్పి చెప్తున్నాడు ఆ బిజినెస్ మ్యాన్. అయితే కాకపోతే ఒక కండిషన్ పెట్టాడు, వాళ్ళకి ఒక డ్రెస్ కోడ్ ఉందన్నమాట. అంటే ఆ ఫంక్షన్లోకి ఎట్లా పడితే అలాగా, అంటే రోడ్డు మీద ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళు మంచి బట్టలు వేసుకోకుండా ఉంటారు, పేదవారే ఉంటారు కాబట్టి ఆ ఫంక్షన్కి వస్తే మిగతా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ఒక డ్రెస్ కోడ్ పెట్టాడు. అంటే ఖరీదైనటువంటి మంచి బట్టలు అందరికీ ఈయనే సప్లై చేశాడు. ఆ డ్రెస్ వేసుకొని రావాలి ఫంక్షన్లోకి. అయితే అందరూ వచ్చారు, భోజనాలు చేస్తున్నారు. ఈ బిజినెస్ మెన్ వచ్చి చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే అందరూ చక్కగా భోజనం చేస్తున్నారు వరుసలో కూర్చొని. అయితే ఈయన దృష్టి ఒక వ్యక్తి మీద పడిందనమాట. ఆ వ్యక్తి ఏంటంటే ఈయన చెప్పిన డ్రెస్ కోడ్ అనేది పాటించలేదు. అంటే ఏదైతే డ్రెస్ వేసుకోమని ఆయన చెప్పాడో ఆ డ్రెస్ వేసుకోకుండా ఆయన సొంత బట్టలు, పిచ్చి బట్టలు, మామూలు బట్టలు వేసుకొని వచ్చేసాడు అనమాట. అప్పుడు ఆ బిజినెస్ మ్యాన్ ఏం చేసి ఉంటాడు చెప్పండి?
ఇది నేను చెప్తున్న కథ కాదు, నేను కల్పించిన కథ కాదు, ఇది బైబిల్లో ఉన్నదే. అది మీకు అర్థం అవడానికి ఇలా చెప్పాను. ఇందా చెప్పిన మత్తయి సువార్త 22వ అధ్యాయము ఆ చూసుకున్నట్లయితే అక్కడ ఉంటదన్నమాట ఈ కథ. 13వ వచనంలో చివరి వచనాన్ని నేను చదివి మీకు వినిపిస్తాను. అక్కడ మత్తయి సువార్త 22:13లో ఏమనుంది? అప్పుడు ఆ వ్యక్తిని ఏం చేశాడంటే, ఎవరైతే ఆ డ్రెస్ కోడ్ పాటించకుండా ఉన్నాడో, ఎవరైతే ఈయన చెప్పిన డ్రెస్ వేసుకోలేదో ఆయనతో అంటున్నాడు, చీకటిలోనికి తోసివేయుడి. ఏమంటున్నాడు? ఆ వ్యక్తిని ఎక్కడికి తోసేయాలంట? తీసుకెళ్ళి బయట పారేయండి ఆయన్ని. ఎంత ధైర్యం ఆయనకి, నేను చెప్పిన డ్రెస్ కోడ్ వేసుకోకుండా, నేను అందరినీ రమ్మన్నాను, ఉచితంగా భోజనం పెడతాను, అందరూ వచ్చేయండి అయ్యా అంటే వచ్చారు, కానీ నేను చెప్పిన డ్రెస్ వేసుకోకుండా వచ్చాడు కాబట్టి ఆయన ఏం చేయాలి? చీకటిలోనికి తోసివేయుడి అని అంటున్నాడు. ఆ చీకటిలో ఏముంటదంట? తర్వాత ఉంది మాట, అక్కడ ఏముంటది?
ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో
ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను. దేవుని స్తోత్రం చెప్తారా? చీకటిలోనికి తోసివేయండి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటను ఉండునని పరిచారకులతో చెప్పెను. ఇప్పటివరకు చెప్పిన కథ దేనికి సాదృశ్యం అండి? అర్థమైందా మీకు ఎవరన్నా? పరలోకానికి అందరూ కూడా ఆహ్వానించబడ్డారు, అందరికీ కూడా ఫ్రీ ఎంట్రీ ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన ఉపమానం అన్నమాట ఇది. అంటే పరలోకానికి కొందరు ఆహ్వానించబడ్డారు, అయితే వారు ఏం చేస్తున్నారంటే ఆహ్వానాన్ని స్వీకరించలేదు, మాకు వద్దని చెప్పి వారు ఏం చెప్పారు? దాన్ని తిరస్కరించారు. అయితే ఎవరైతే ఆహ్వానించబడ్డారో వారు దాన్ని తిరస్కరించినప్పటికీ ఎవరికైతే అర్హత లేదో వారు కూడా పరలోకానికి చేరే అవకాశం ఉంది. కాకపోతే ఒక కండిషన్ ఏంటంటే, పోయిన ఆదివారం చెప్పాను కదా, రక్షణ వస్త్రములతో నీవు మమ్మల్ని అలంకరింపజేసి ఉన్నావు అని. అంటే రక్షణ అనేది ఆ నీతి వస్త్రం అన్నమాట. రక్షణ ఎవరికైతే లేదో వారు పరలోకానికి ప్రవేశించే అర్హత లేదు. వాళ్ళని ఎక్కడికి పంపించేస్తారంట? చీకటిలోనికి వారిని నెట్టివేయబడతారు, త్రోసివేయబడతారు. అక్కడ ఏముంటుంది చీకటిలో? ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను. అయితే చీకటి ఈరోజు మనం చూసుకున్నట్లయితే అక్కడ ఏముంటుంది చీకటిలో? ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉంటుంది. అయితే చీకటి అంటే ఏంటనేది అర్థమైందా మీకు ఇప్పటిదాకా? చీకటి అంటే ఏంటని చెప్పాను. అయితే అసలు చీకటికి కారణం ఏంటి? Why darkness? చీకటికి కారణం ఏంటి? చీకటి అంటే ఏంటో అర్థమైంది మీకు, చీకటి ఎలా ఉంటుందో అర్థమైంది. కానీ ఇప్పుడు ఆ చీకటి దానికి కారణం ఏంటి? యోబు గ్రంథం 18వ అధ్యాయం, యోబు గ్రంథము 18వ అధ్యాయము 5, 6.
భక్తిహీనుల దీపము ఆర్పివేయబడును, వారి అగ్నిజ్వాలలు ప్రకాశింపకపోవును, వారి గుడారంలో వెలుగు అంధకారమగును, వారి యొద్దనున్న దీపము ఆరిపోవును.
దీపము ఆర్పివేయబడును, వారి అగ్ని జ్వాలలు ప్రకాశింపకపోవును, వారి గుడారములో వెలుగు అంధకారమగును, వారి యొద్దనున్న దీపము ఆరిపోవును.
కాబట్టి ఈ చీకటికి కారణం ఏంటో ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. మొట్టమొదటిగా చీకటి దేనికి సాదృశ్యమై ఉన్నది, చీకటి దేనికి సాదృశ్యమైన ఉన్నదన్న విషయాన్ని మనం చూసుకున్నాం. అయితే ఈ చీకటికి కారణం ఏంటి? మన జీవితాల్లో కూడా మనం ఇందాక చెప్పాను కదా, పాపమనో శాపమనో మరణమనో రోగమనో వ్యాధి అనో శ్రమలనో ఇవన్నీ కూడా మన జీవితాల్లో ఎలా ఉన్నాయండి? ఎలా ఉన్నాయి? చీకటిగా ఉన్నాయి. అంటే మనం ఎక్కడున్నాం? మనము చీకటిలో బ్రతుకుతున్నాం. మనం ఈ చీకటిలో ఉండడానికి కారణం ఏంటి? చీకటి మన జీవితంలో ఉండడానికి కారణం ఏంటంటే ఇక్కడ చూసుకున్నటువంటి మాట భక్తిహీనత. దేవుని స్తోత్రం చెప్తారా? భక్తిహీనత ఈరోజు మన జీవితాల్లో దేనికి కారణమైంది? చీకటికి కారణమైంది. భక్తిహీనుల దీపము ఆర్పివేయబడును, వారి అగ్ని జ్వాలలు ప్రకాశింపకపోవును, వారి గుడారములో వెలుగు అంధకారమగును, వారి యొద్దనున్న దీపము ఆరిపోవును. దేవుని స్తోత్రం చెప్తారా? చూసారా చీకటి ఎంత భయంకరమైందో మనం చూసుకొని ఉన్నాం. అయితే ఆ చీకటికి కారణం ఏంటి అని మనం చూసుకున్నట్లయితే దానికి కారణం ఏంటండి? ఏంటి? భక్తిహీనత. చెప్పండి, అందరు చెప్పండి. భక్తిహీనత దేనికి కారణం అంటే ఈరోజు మన జీవితాల్లో చీకటికి కారణమై ఉంది. దేవుని స్తోత్రం చెప్తారా? అయితే మరి ఈ చీకటి ఈరోజు మన జీవితాల్లో ఉన్నప్పుడు, భక్తిహీనత దానికి కారణమైనప్పుడు మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలండి? ఏం చేయాలి? భక్తి కలిగి మనం జీవించాలి. నీతి కలిగి, యథార్థత కలిగి, భక్తి కలిగి జీవిస్తేనే మనము ఈ చీకటిలో నుండి తప్పించుకోగలుగుతాం. అయితే ఇందాక చెప్పాను, పాత నిబంధన కొత్త నిబంధన మధ్యలో ఎంతకాలము? 400 ఏళ్ళు చీకట్లో బ్రతికారంట ఇశ్రాయేల్ ప్రజలు. యెషయా ప్రవక్త చెబుతున్నటువంటి మాట ఏంటి? చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ఇందాక చెప్పారు కదా, పాత నిబంధనలో చివరి గ్రంథం ఏంటండి? మలాఖీ గ్రంథం. మలాఖీ గ్రంథం చివర 4వ అధ్యాయం 2వ వచనంలో కూడా ఉంటుంది, నీతి సూర్యుడు మీ మీద ఉదయించును. చదువుతారా? మలాఖీ 4:2 చదువుతారా? మలాఖీ గ్రంథం 4వ అధ్యాయము 2వ వచనం.
అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును.
అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. చాలా దేవుని స్తోత్రం చెప్తారా? ఏం కలగాలి? ఇందాక మనం చూసుకుంది ఏంటి? భక్తిహీనత దేనికి కారణమవుతుంది?
చీకటికి కారణమవుతుంది. అయితే ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి మీద ఏం ఉదయిస్తుందంట? నీతి సూర్యుడు ఉదయిస్తాడంట. దేవుని స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఈ 400 ఏళ్ళు చీకట్లో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు గొప్ప వెలుగును చూచెదరు అని యెషయా ప్రవక్త ఏదైతే ప్రవచనాన్ని చెప్పి ఉన్నాడో ఆ ప్రవచనం ఎక్కడ నెరవేరిందంటే మీరు మత్తయి సువార్త 4వ అధ్యాయం 12 నుంచి 16 వరకు చూసుకున్నట్లయితే యెషయా ప్రవక్త చెప్పినటువంటి ప్రవచనం యొక్క నెరవేర్పును మనం అక్కడ గమనించవచ్చు. చివరి 16వ వచనం చదువుతారా? మత్తయి సువార్త 4వ అధ్యాయము.
నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను.
నజరేతు విడిచి జెబూలేను
జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించుచు గలిలయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి.
చీకటిలో కూర్చున్న ప్రజలు ఏం చూశారంట? గొప్ప వెలుగు. అది మామూలు వెలుగు కాదు. చీకటిలో ఉన్న ప్రజలు చూసిన వెలుగు ఏంటి? గొప్ప వెలుగు. ఇక్కడ యెషయా ప్రవక్త చెప్తున్నటువంటి మాట కూడా అదే, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారని ఏదైతే యెషయా ప్రవక్త ఆనాడు ప్రవచనంగా చెప్పి ఉన్నాడో ఆ ప్రవచనము నెరవేర్పు ఇక్కడ మనం చూసుకోవచ్చు అన్నమాట. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచెదరు అన్న ప్రవచనం యొక్క నెరవేర్పును మనం ఇక్కడ చూసుకుంటున్నాం. దేవుని స్తోత్రం చెప్తారా? ఈ రాత్రి నా మాటలు వింటున్న మీకు నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఈరోజు అజ్ఞానం అనే అంధకారంలో నువ్వు జీవిస్తున్నావేమో. అజ్ఞానం అనే పిల్లలు మాట్లాడకూడదమ్మా, మీరు సైలెంట్గా ఉండాలి. అజ్ఞానం అనే అంధకారంలో మనం జీవిస్తున్నాం. భయంకరమైనటువంటి బాధ, మనోవేదన, ఎటు వెళ్ళాలో తెలీదు, ఏం చేయాలో మనకు తెలియదు. దిక్కుతోచనటువంటి పరిస్థితిలో ఉన్న మనకు, చీకట్లో కొట్టుమిట్టాడుతున్న నీకు, మనందరికీ కూడా శుభవార్త ఏంటంటే, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచెదరు. దేవుని స్తోత్రం చెప్తారా? చీకట్లో ఉన్న నువ్వు గొప్ప వెలుగును చూడబోతున్నావు. మీ పక్క వారితో చెప్పండి, చీకట్లో ఉన్న నువ్వు, చీకట్లో ఉన్న నువ్వు గొప్ప వెలుగును చూడబోతున్నావు. దేవుని స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. చీకట్లో ఉన్న మనందరి జీవితాల్లో వెలుగు నింపడానికి వచ్చిన వ్యక్తే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఆ ప్రవచనం యొక్క నెరవేర్పును మనం చూస్తున్నాం. మెస్సయ అంటే రక్షకుడు మన కొరకు రానై ఉన్నాడని ఏదైతే ప్రవక్తలు పాత నిబంధనలో చెబుతూ వస్తున్నారో ఆ ప్రవచనముల యొక్క నెరవేర్పును మనము కొత్త నిబంధనలో చూడగలుగుతున్నాం. పాపంలో జీవిస్తూ, శాపాన్ని అనుభవిస్తూ, మరణం వైపు అడుగులు వేస్తున్న మన కొరకు మరణాన్ని గెలిచి మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయుడై నీకు నాకు నిత్య జీవము ఇవ్వడానికి దేవాతి దేవుడు భూమి మీదకి దిగి వచ్చిన రోజే ఈ క్రిస్మస్ పండుగ. గట్టిగా చప్పట్లు కొడదామండి. హల్లెలూయా. కాబట్టి చీకట్లో ఉన్న మనం ఏం చూస్తున్నాం? గొప్ప వెలుగును చూడబోతున్నాం. మొట్టమొదటిగా ఏం చెప్పాను నేను? చీకటి అంటే ఏంటో చెప్పాను. రెండవదిగా ఏం చెప్పాను? ఆ చీకటికి కారణం ఏంటో చెప్పాను. ఏంటంటే చీకటికి కారణం? భక్తిహీనత. అయితే మూడవ విషయం, చీకటిలో నుండి మరి మీరు చీకటి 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 అంటున్నారు, ఈ చీకటిలో నుండి బయటికి రావాలంటే ఎలా? ఎలా అండి? ఈ చీకటిలోంచి మనం వెలుగులోనికి రావాలంటే కీర్తనాకారుడైన దావీదు భక్తుడు అంటాడు, 18వ కీర్తన 28 చూసుకున్నట్లయితే, నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. దేవుని స్తోత్రం చెప్తారా? మనము చీకటిలో ఉన్నప్పుడు చీకటిలో నుండి మనల్ని వెలుగు వైపు నడిపించేది ఎవరు? మన దేవుడే. మనము చీకటిలో నుండి ఎక్కడికి రావాలి? వెలుగులోకి రావాలి. అయితే చాలామంది ఏంటంటే మీకు ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి, చీకటి ఉంది, వెలుగు అని ఉంది. ఇప్పటిదాకా చీకటి గురించి చెప్తూ వచ్చాను. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? వెలుగులోనికి వెళ్తున్నాం. అంటే మనం చదువుకున్న వాక్యం అదే కదా, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తున్నారని. ఆ వెలుగు ఈరోజు మనకు అవైలబుల్గా ఉంది, అంటే మనకు అందుబాటులో ఉంది. ఆ 400 సంవత్సరాలు ఏదైతే సైలెంట్ పీరియడ్ అని చెప్పానో అప్పుడు వాళ్ళకి ఆ వెలుగు అందుబాటులో లేదు. కానీ ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత మనకు ఏముంది? మనకు వెలుగు మన మీద ఉదయించింది, మనకు వెలుగు అనేది అందుబాటులో ఉంది. ఈరోజు మీ ముందు రెండు విషయాలు నేను ఉంచుతున్నాను. ఒకటి ఏంటంటే చీకటి, రెండవది వెలుగు. ఏది కావాలి మీకు? చీకటి కావాలా, వెలుగు కావాలా? అంటే ఆప్షన్ మీకే అన్నమాట. అయితే ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత, అంటే క్రిస్మస్ సందేశం, క్రిస్మస్ గురించి మీ అందరికీ తెలుసు, నేను కూడా కొన్ని వారాలుగా చెబుతూనే ఉన్నాను. అయితే యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి ఎందుకు వచ్చారన్న విషయం మీకు తెలుసు. ఆయన వచ్చి ఆయన చెప్పిన మాటలన్నీ కూడా విన్నారా ఆనాడు? విన్నా కానీ వారు ఏం చేశారంటే వారు ఆ మాటలను విశ్వసించలేదు. అంటే ఆయన ఏం చేశారు? తిరస్కరించారు. అంటే ఈరోజు మీ ముందు రెండు ఉన్నాయన్నాను. ఒకటేంటి? డార్క్నెస్, చీకటి ఉంది, అలాగే లైట్, వెలుగు ఉంది. అయితే ఈ రెండిట్లో మీరు ఏది చూస్ చేసుకుంటారంటే మీరు వెలుగు అని చెప్పారు. కానీ కొందరు ఏంటంటే వెలుగు ఉంది మనకు రెడీగా అవైలబుల్గా వెలుగు ఉన్నప్పటికీ వాళ్ళు ఏంటంటే ఇంకా చీకటినే ప్రిఫర్ చేస్తున్నారు. అంటే చీకట్లోనే ఉండడానికి ఇష్టపడుతున్నారు. మంచి నిద్రలో ఉన్నారు మీరు, మీ అమ్మో నాన్న వచ్చి లైట్ వేసింది అనుకోండి, వేసారనుకోండి, ఏమంటారు మీరు?
తిడతారా లేదా? లైట్ ఆపేయమని. అంటే మనకు వెలుగు అందుబాటులో ఉన్నప్పటికీ మనం దేన్ని కోరుకుంటున్నాం? చీకటినే కోరుకుంటున్నాం. చీకటిలో ఉండడానికే మనం ఇష్టపడుతున్నాం. ఇది ప్రాక్టికల్గా మన లోకంలో జరుగుతున్నటువంటిదే. చాలామందికి వెలుగు గురించి తెలుసు, వెలుగు ఉంది, మనకు ఆప్షన్ వెలుగు అవైలబుల్గా ఉంది. కానీ మనం దేన్ని కోరుకుంటున్నాం? మనము చీకటినే కోరుకుంటున్నాం అన్నమాట. ఆ యోహాను సువార్త 1వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుదామా? యోహాను సువార్త 1వ అధ్యాయము 5వ వచనం.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ
చీకటి దానిని గ్రహింపకుండెను.
చీకటి దానిని గ్రహింపకుండెను. అంటే ఎవరైతే ఈరోజు చీకటిలో బ్రతుకుతున్నారో వారు వెలుగు ఉన్నదని తెలిసినప్పటికీ ఆ వెలుగును వారు ఏం చేయట్లేదు, స్వీకరించట్లేదు. వాళ్ళు ఇంకా చీకటిలో ఉండాలని వారు కోరుకుంటున్నారు. వెలుగుని వారు తిరస్కరిస్తున్నారు. యోహాను సువార్త 3వ అధ్యాయము 19వ వచనంలో కూడా వెలుగు లోకంలోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమిస్తున్నారు.
వెలుగును ప్రేమించ చీకటినే ప్రేమి.
దేవుని స్తోత్రం చెప్తారా? దేన్ని ప్రేమిస్తున్నాం మనం? మాకు వెలుగు కావాలని చెప్పి అందరూ చెప్పారు, బాగుంది. కానీ మన జీవితాల్లో, మన వ్యక్తిగత జీవితాల్లో మనం దేన్ని ఇష్టపడుతున్నాం? ఇందాక చెప్పాను కదా ఎగ్జాంపుల్, మీకు అర్థమయ్యేలాగా. లైట్ వేసినా కానీ లైట్ ఆపేనే ఇంకా పడుకోవాలని అంటాం. అంటే మనం చీకటినే ప్రిఫర్ చేస్తాం. ఎందుకు? చీకట్లో జరిగే కార్యాలు ఏంటో మీ అందరికీ తెలుసు. దొంగతనాలు చీకట్లో జరుగుతాయా, వెలుగులో జరుగుతాయా? పట్టపగలు కూడా జరుగుతున్నాయి ఇప్పుడు, అది వేరే విషయం. కానీ ఎక్కువగా ఆ దొంగతనాలు కానీ ఇంకా వేరే సంఘ వ్యతిరేక కార్యక్రమాలు అట్లాంటివి అన్నీ కూడా చీకట్లోనే జరుగుతాయి. అంటే వాళ్ళు దేన్ని ప్రేమిస్తున్నారు? చీకటినే ప్రేమిస్తున్నారు. ఇక్కడ చదివాం కదా మనం, తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. కాబట్టి ఈరోజు లోకంలో మనం దేన్ని ప్రేమిస్తున్నామంటే చీకటినే ప్రేమిస్తున్నాం. అంటే చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచున్నారు, మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించునని ప్రవక్త చెప్పినప్పటికీ కూడా, ఆ క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు జన్మించినప్పటికీ కూడా జనులు దేన్ని ప్రేమిస్తున్నారంటే చీకటినే ప్రేమిస్తున్నారు. ఇదిగో గొప్ప వెలుగైనటువంటి యేసుక్రీస్తును తిరస్కరించి వారు చీకటిలో ఉండడానికి ఆనాడు ఇష్టపడ్డారు. దేవుని స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. మొదటి యోహాను 1వ అధ్యాయము 5, 6, 7 నేను చదివి వినిపిస్తాను. ఆయనతో కూడా 5, దేవుడు వెలుగై ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడండి? దేవుడు వెలుగై ఉన్నాడు. దేవుడు వెలుగు కాబట్టి ఆయన యందు ఏం లేదు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. తర్వాత 6, ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. దేవుని స్తోత్రం చెప్తారా? ఈరోజు వెలుగు ఉదయించిందని నేను చెప్పాను. అయితే కొందరు ఏం చేస్తున్నారు? వెలుగును డైరెక్ట్ తోసివేస్తున్నారు. మాకొద్దు వెలుగు, మేము చీకట్లోనే ఉంటాం. ఎక్కడ ఉంటాం మేము? చీకట్లోనే ఉంటాం. అంటే చీకటిని ప్రేమించేవారు వాళ్ళు ఒక కేటగిరీ అయితే ఇంకో కేటగిరీ ఉంది. వీళ్ళేంటి? మేము వెలుగును స్వీకరించామని చెప్తారు, మేము చీకటిలో లేమని చెప్తారు. కానీ ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని దేంట్లో నడుస్తున్నారు? చీకట్లో నడిచిన యెడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. దేవుని స్తోత్రం చెప్తారా? కొందరైతే ఈ వెలుగును తిరస్కరించారు, స్వీకరించలేదు. కొందరు స్వీకరించినప్పటికీ మేము దేవునితో సహవాసము గలవారమని చెప్పుకుంటున్నప్పటికీ వారు దేంట్లో నడుస్తున్నారంటే చీకట్లోనే నడుస్తున్నారు. వారు ఎలాంటి వారంటే అబద్ధం ఆడుచు సత్యమును జరిగింపకుండా ఉంటున్నారన్నమాట. తర్వాత 7వ వచనం చూసుకున్నట్లయితే, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. దేవుని స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా మనం ఏం చూసాం ఈరోజు? అంశం ఏంటి? చీకటి, డార్క్నెస్. ముగిస్తాను, మన పిల్లలు వెయిట్ చేస్తున్నారు, ఇంకా లేట్ చేయను. కాబట్టి చీకటి అంటే ఏంటి? చీకటి దేనికి సాదృశ్యమై ఉన్నది? అజ్ఞానానికి, శ్రమలకి, బాధకి, వేదనకి, అనారోగ్యానికి, మరణానికి, పాపానికి, లోకానికి, అంధకారానికి చీకటి సాదృశ్యమై ఉన్నది. అయితే ఈ చీకటికి కారణం ఏంటి అని అంటే భక్తిహీనత చీకటికి కారణమై ఉంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారికి నీతి సూర్యుడు ఉదయించునని మలాకి ప్రవక్త చెబుతున్నాడు. ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలు 400 సంవత్సరాలు చీకటిలో ఉన్నారు. అయితే వారికి వెలుగు ఉదయించినప్పటికీ కొందరు వెలుగును స్వీకరించారు, కొందరు వెలుగును తిరస్కరించారు. మరికొందరు ఈనాటికి వారు వెలుగుని స్వీకరించామని చెబుతూ చెబుతూ ఏం చేస్తున్నారు? వాళ్ళు ఇంకా చీకట్లోనే బతుకుతున్నారు. దేవుని స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రి మనము మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మన జీవితంలో ఏముందండి? మన జీవితంలో చీకటి ఉంది. అయితే చీకట్లో నడుచు మనకు గొప్ప వెలుగు ఈనాడు ఉదయించి ఉంది. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇదే క్రిస్మస్ సందేశం. దేవుని స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. గొప్ప వెలుగు ఈరోజు మన మీద ఉదయించి ఉంది. అయితే ఆప్షన్ మనకే అవైలబుల్గా ఉంది. రెండు ఆప్షన్స్ మనకు ఉన్నాయన్నమాట. ఒకటి చీకటి, ఇంకోటి వెలుగు. ఒకటి డార్క్నెస్, ఇంకోటి లైట్. ఏది చూస్ చేసుకుంటామనేది మన ఇష్టమే.
అయితే చీకటిలో ఉన్న నిన్ను వెలుగు వైపు నడిపించడానికి వెలుగులోనికి నువ్వు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనము వెలుగు సంబంధుల వలె జీవించాలని చెప్పి అపోస్తలుడైన పౌలు అంటాడు. మనం ఇంకెంత మాత్రము చీకటిలో ఉండేవాళ్ళం కాదు, కానీ వెలుగు సంబంధుల్లాగా మనం ఉండాలంట. హల్లెలూయా. కాబట్టి చీకట్లో ఉన్న మన మీద ఆ వెలుగు, ఆ గొప్ప వెలుగు ఉదయించునుగాక. చీకటిలో ఉన్న మనల్ని దేవుడు వెలుగు వైపు నడిపించునుగాక. మనందరము కూడా చీకటితో ఉన్న ఈ లోకంలో వెలుగు సంబంధుల వలె జీవించుదుముగాక. ఈ కొద్ది మాటలు దేవుని సన్నిధిలో మీ అందరి వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. నాకు ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి వందనాలు. మరొకసారి మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.